అందరికీ నమస్తే, నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm TV YouTube channel. Friends, తెలంగాణలో dsc కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు ఒక మంచి శుభవార్త. ముఖ్యంగా ఎస్జిటి ఉపాధ్యాయులుగా స్థిరపడాలనుకునేటువంటి వాళ్ళకి చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇది. ఐదు వందల డెబ్బై ఒకటి పాఠశాలలను కొత్తగా ఎస్టాబ్లిష్ చేయండి అని మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక ప్రొసీడింగ్ వచ్చింది, ఒక ఆర్డర్ కాపీ అయితే వచ్చింది. సో తెలంగాణ విద్యాశాఖ నుంచి కొత్తగా ఐదు వందల డెబ్బై ఒక్క స్కూళ్ళు తెరవనున్నారు. దీనికి సంబంధించినటువంటి వివరాలు అయితే తెలుసుకుందాం. స్కూళ్ళు తెరిస్తే మాకేం లాభం అనే డౌట్ ఉంటుంది కదా. స్కూళ్ళు తెరవడం వల్ల ఆ స్కూళ్ళలో పోస్టులు పెరుగుతాయి. ఆ పోస్టులు పెరగడం వల్ల కొత్తగా పోస్టులు క్రియేట్ అవుతాయి. కొత్తగా పోస్టులు క్రియేట్ అవుతున్నాయి అని అంటే రాబోయే dscలో ఖాళీల సంఖ్య పెరిగేటువంటి అవకాశం ఉన్నది. మొత్తం ఐదు వందల డెబ్బై ఒక్క పాఠశాలలు ఒక్క ఉపాధ్యాయుని ఇచ్చినా ఐదు వందల డెబ్బై ఒక్క ఖాళీలు పెరుగుతాయి. ఒకటి కాదు, అక్కడ ఉన్నటువంటి స్ట్రెంత్ను బట్టి ఇద్దరు ముగ్గురు ఉండేదలుచుకుంటే వెయ్యి నుంచి పదిహేను వందల వరకు పెరిగేటువంటి అవకాశం. అంటే యావరేజ్గా ఐదు వందల డెబ్బై ఒకటి అని అంటే ఒక వెయ్యి ఖాళీల వరకు పెరిగేటువంటి అవకాశం అయితే ఉన్నది. సో మరి ఏ ఏ జిల్లాలలో కొత్త స్కూల్స్ వస్తున్నాయి, ఎక్కడ ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనే వివరాలతో పాటుగా ప్రొసీడింగ్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. మనం ఇక్కడ చూడొచ్చు, ఇది order copy. So R C number five sixty three, date మూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు, నిన్న సాయంత్రం వచ్చింది. ఈ దీనిలో ఉన్నటువంటి సారాంశం ఏంటంటే establishment of primary schools in two hundred and twelve rural habitations and three hundred and fifty nine urban colonies. అంటే అర్బన్ కాలనీలు కానీ అర్బన్ వార్డ్స్ కానీ ఉండేటువంటి దాంట్లో మొత్తం ఐదు వందల డెబ్బై ఒక్క ఖాళీలు అయితే ఉండడం జరిగింది. అంటే ఐదు వందల హ్యాబిటేషన్స్ ఇవి. ఈ ఐదు వందల హ్యాబిటేషన్స్లలో ఎక్కడైతే ట్వంటీ ప్లస్ పిల్లలు ఉన్నారో, more than twenty and each no government local body schools ఎక్కడైతే అందుబాటులో అంటే లేవో అక్కడ ఇరవై మంది పిల్లలుండి స్కూల్స్ అందుబాటులో లేనటువంటి ఈ ఏరియాలలో కొత్తగా స్కూల్స్ ఎస్టాబ్లిష్ చేయమన్నారు. మనం ఇక్కడ జాగ్రత్తగా గమనించినట్లయితే సో ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం ముందు ఇచ్చిండు, రెండు హ్యాబిటేషన్లు ఉన్నాయి. ఏ ఏ మండల్ కూడా మనకి ఇక్కడ ఇచ్చిండు, ఒకటి గుండాల, ఒకటి పాల్వంచ. ఇట్లా అన్ని జిల్లాలలో ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి అంటే ఖాళీలు ఉండేటువంటి అవకాశం ఉన్నది అని మనకి ఇక్కడ స్పష్టమవుతూ ఉన్నది. హ్యాబిటేషన్ నేమ్ ఇక్కడ మనకి ఇచ్చిండు. ఆ హ్యాబిటేషన్లో పిల్లలు ఎంతమంది ఉన్నారు, ఇక్కడ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, ఇక్కడ ట్వంటీ నైన్ మెంబర్స్ ఉన్నారు. అంటే ఖచ్చితంగా రెండు రెండు పోస్టులు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఇరవై మంది కంటే ఎక్కువ ఉంటేనే ఇక్కడ స్కూల్ ఎస్టాబ్లిష్ చేయమన్నాడు కాబట్టి ప్రతి స్కూల్లో రెండు పోస్టులు అంటే వెయ్యి పదకొండు వందల వరకు మనకు కొత్తగా ఖాళీలు ఏర్పడ్డాయి వీటి వల్ల. సో ఈ ఖాళీలను మరి భర్తీ చేయడానికి ఏ విధమైనటువంటి కార్యాచరణ ఉంటుంది, వెంటనే భర్తీ చేస్తారా dscలో కలుపుతారా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. కానీ మనకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఉన్నటువంటి ఖాళీలే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ వెయ్యి ఖాళీలు, వెయ్యికి పైగా ఉండేటువంటి ఖాళీలు కొత్త dscలో వచ్చేటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక మీ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయని చూసుకోవాలి అని అంటే ఈ పీడిఎఫ్ కాపీని నేను డిస్క్రిప్షన్లో ఇస్తా, మీరు చూడొచ్చు. హన్మకొండలో రెండు, అండ్ జగిత్యాలలో రెండు మూడు సారీ అండ్ జయశంకర్ భూపాలపల్లిలో ఒకటి రెండు మూడు అండ్ జోగులాంబలో ఒకటి, కామారెడ్డిలో నాలుగు ఉన్నాయి, one two three four and కరీంనగర్లో ఒకటే ఉన్నది, ఖమ్మంలో వన్ టూ త్రీ మూడు ఉన్నాయి, మహబూబాబాద్లో ఒకటి అండ్ మహబూబ్ నగర్లో మూడు ఉన్నాయి, మంచిర్యాలలో ఒకటి, ములుగులో కొద్దిగా ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి హ్యాబిటేషన్స్, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అండ్ ఏడు ఎనిమిది తొమ్మిది పది కనిపిస్తూ ఉన్నాయి, పది హ్యాబిటేషన్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఒక హ్యాబిటేషన్లో అయితే అరవై రెండు ఖాళీలు, అరవై రెండు అంటే ఇక్కడ మూడు పోస్టులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇరవైకి రెండు ఉంటాయి, ట్వంటీ ప్లస్ ఉంటే రెండు పోస్టులు, ఫిఫ్టీ సిక్స్టీ ప్లస్ ఉంటే మనకు వన్ is two thirty అనే రేషియో ఉంటుంది కాబట్టి సిక్స్టీ ప్లస్ ఉంటే మనకు మూడు పోస్టులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక నాగర్ కర్నూల్లో ఒకటి రెండు మూడు ఉన్నాయి, నిర్మల్లో ఒకటి రెండు ఉన్నాయి, పెద్దపల్లిలో ఒకటే హ్యాబిటేషన్ ఉంది, రాజన్న సిరిసిల్లలో రెండు హ్యాబిటేషన్స్ ఉన్నాయి, అది కూడా రుద్రంగి మండలంలో ఉన్నాయి. అండ్ రంగారెడ్డి రంగారెడ్డి రెండు ఉన్నాయి, సంగారెడ్డిలో రెండు హ్యాబిటేషన్లు, సిద్దిపేటలో వన్ టూ త్రీ అండ్ సూర్యాపేటలో వన్ టూ త్రీ, వనపర్తిలో ఒకటి, వరంగల్లో one two three four five and Yadadri భువనగిరిలో one two three four five, ఈ విధంగా ఐదు. ఇలా మీకు ఈ ఏర్పడ్డ ఖాళీలను బట్టి ఇక్కడ చూడండి, వరంగల్లో ఒకటే దగ్గర డెబ్బై తొమ్మిది మంది ఉండేటువంటి హ్యాబిటేషన్ ఉన్నది అక్కడ. ఇక్కడ బాయ్స్ గర్ల్స్ టోటల్గా ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ ఖాళీలను బట్టి మనకు పోస్టుల సంఖ్యను నిర్ధారణ వస్తుంది కాబట్టి దాదాపుగా వెయ్యి వరకు ఖాళీలు రెడీగా ఉన్నాయి. ఇవే ఇవే కాకుండా ప్రస్తుతం ఉన్నటువంటి పాఠశాలలో ఉన్నటువంటి ఖాళీలు ఇవన్నీ కలిపి త్వరలోనే dsc వచ్చేటువంటి అవకాశం అయితే ఉన్నది. సో dscకి అన్ని రంగం సిద్ధమైనట్టుగానైతే తెలుస్తూ ఉన్నది. జాబ్ క్యాలెండర్ రావడమే ఆలస్యం. జాబ్ క్యాలెండర్ ప్రకారం మనకు dscకి సంబంధించినటువంటి అప్డేట్ అయితే వస్తుంది. సో అప్పటిదాకా వెయిట్ చేద్దాం. ఆగస్టులో వస్తుంది అని చెప్పేసి నేనైతే ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ఆగస్టులో ఖచ్చితంగా dsc ఉంటుందని నేనైతే అనుకుంటున్నా. చూడాలి, మనకు గవర్నమెంట్ నుంచి ఎట్లాంటి లీక్స్ వచ్చినా, గవర్నమెంట్ నుంచి మనకి ఎట్లాంటి సమాచారం దొరికినా, నాకు తెలిసినటువంటి వాళ్ళ ద్వారా ఏదైనా సమాచారం దొరికినా నేను ఖచ్చితంగా మీతో షేర్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తా. ఇప్పటి వరకు ఈ ఐదు వందల డెబ్బై ఒక్క పాఠశాలలలో ఈ అంటే కొత్తగా తెరవాలి అని చెప్పేసి ఆర్డర్ ఇచ్చారు కాబట్టి ఈ సంవత్సరం వీటిని ఖచ్చితంగా తెరుస్తారు. వచ్చే సంవత్సరం నుంచి ఖచ్చితంగా టీచర్లు కావాలి కాబట్టి రిక్రూట్మెంట్లో ఈ ఖాళీలను కలుపుతారు అని నేను అనుకుంటున్నా. చూడాలి, ఏ విషయం తెలిసినా కూడా నేను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఈ వీడియో ఇన్ఫర్మేషన్ అనిపిస్తే మీ మిత్రులకు షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యా సేవలో eGURUm T V YouTube channel. Thank you, thank you everyone.